చేతి మీదకి వస్తుంది. అది. అబ్బా ముళ్ళబ్బా, చికెన్ తిన్నాడు తినలేము చేపనే, చూసుకొని తినాలి.
<laughs> ఒలుచుకుంది అదే కానీ
చాలా బాగుంది. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజైతే మన కృప రూప్ చందు ఫ్రై అయితే చేయబోతుందనమాట. ఫ్రెండ్స్, ఇదైతే రెండు కిలోలు ఉందండి. రెండు కిలోలకి జాస్తి ఉందన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
తో తోమడం అనేది కష్టం యా ఈ చేపని.
ఇది ఏంది వస్తుంది? చర్మం చాలా చాలా పలసంగా ఉందన్నమాట ఈ చర్మం, ఈ చేపది. ట్రై చేస్తున్నా ఎలా వస్తుంది ఏంటనేది. ఏ చేతి మీదకి వస్తుంది. ఫ్రెండ్స్, ఎలాగైతే ఏముంది, చేపనైతే కొంచెం తెల్లగైతే చేయగలిగాను అన్నమాట. ఫస్ట్ టైం దీన్ని చేయటం అండి, అందుకని కొంచెం కంగారుగా ఉంది కటింగ్ అనేది. ఇప్పుడు ఇది మనకి ఫ్రై కాబట్టి కావాల్సింది, దీని అయితే ముక్కలైతే చేయమన్నమాట. చేప చేపగానే చేస్తామండి. ఆ రోజు గెండి చేసాం కదా, అది ఈరోజు దీని అయితే అలాగే చేస్తాము. కొవ్వు చాలు చాలు.
చూడండి, చేప అయితే రెడీ అయిపోయిందండి. దీనికి మసాలా పెట్టి కృప ఎలా చేస్తుందని కృప స్టైల్లో చూసేద్దాం.
మా ఆయన చేపని నీట్గా క్లీన్ చేసి ఇచ్చాడు, కట్ చేసి ఇచ్చాడు. ఇప్పుడు నా పద్ధతులు దీనికి మసాలా పెట్టి ఫ్రై చేసేద్దాం. చేప ఫ్రైకి నేను వాడే మసాలాలు ఒకసారి చూపిస్తాను. సాల్ట్, పసుపు, Fish మసాలా, ధనియాల పొడి, కారం, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు వేసి మెత్తగా చేసి పెట్టుకున్నాను. మొన్న కామెంట్లు అడుగున్నారు, అందుకని ఒకసారి నిమ్మదబ్బగాని ట్రై చేస్తున్నాను. వేయను, కొత్తగా నేను ట్రై చేస్తున్నాను. అన్నీ ఒకసారి కలిపేసుకుంటా. ఫస్ట్ సాల్ట్, పసుపు, మసాలా, నూనె కొద్దిగా, నిమ్మదబ్బగాని పిండేస్తున్నా. చేపకు మసాలాతో పట్టించేసాను. ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఈలోపు పొయ్యి రెడీ చేసుకుంటా.
హాయ్ అండి, ఇప్పుడైతే మనం వీడియో చేస్తుండగా మమ్మల్ని చూడటానికి కాళహస్తి నుంచి వచ్చారనమాట. రాము గాయత్రి అండి. ఈ ఫ్యామిలీ అయితే రావటం జరిగింది మమ్మల్ని చూడటానికి. వీళ్ళు యూట్యూబ్ ఛానల్ అయితే చేస్తుంటారండి. మన సబ్స్క్రైబర్లకు కూడా చాలామందికి తెలుసు అనమాట.
చాలా మందికి తెలుసు
ఇద్దరు చాలా కష్టపడి వీడియోస్ అయితే చేస్తుంటారు. వాళ్ళు వర్క్ చేసుకుంటూ వీడియోస్ అయితే చేస్తూ ఉంటారండి. మీరు ఒకసారి యూట్యూబ్లో పల్లెటూరు గాయత్రి వ్లాగ్స్ అని టైప్ చేయండి, వాళ్ళ ఛానల్ అయితే వస్తుందన్నమాట.
పల్లెటూరి గాయత్రి.
రెండు ఛానళ్ళు ఉన్నాయండి. వాళ్ళ వీడియోస్ చూడండి. వాళ్ళ వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి అనమాట.
ఆయిల్ పోస్తున్నా, పెనం అయితే పెట్టాను, ఆయిల్ పోస్తున్నా. చేప మీద కొద్ది కొద్దిగా నూనె పోస్తూ ఉంటా. చేప త్వరగా ఉడకడానికి మూత పెడుతున్నా.
ఉండు, అటు జరుపు. నా సార్ దియ్యా తెయ్ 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 అది. అబ్బా వామ్మో <laughs> సూపర్ అండి. ఒక్కసారి ఇలా వచ్చి చూద్దారండి. ఇక్కడ ముందుకు భలే ఉంది కృప.
బాగా ఉడకాలి.
చాలు చాలు చాలు. చేప అయితే బాగా ఉడికిపోయిందండి.
స్మెల్ మాత్రం ఎక్సలెంట్గా ఉందియా, మళ్ళీ ఉడికిందియా.
ఫ్రెండ్స్, ఈరోజు అనుకోకుండా వచ్చిన గెస్ట్లకైతే ఈ Fish తినే అవకాశం అయితే వచ్చిందబ్బా. చాలామంది సబ్స్క్రైబర్లు మమ్మల్ని చూడటానికి అయితే వచ్చారు, కానీ ఎవరికి ఇలాంటి అదృష్టం దక్కల.
కానీ వాళ్ళు వచ్చిన టైంకి మేము ఇంటికాడ లేకపోవడం, లేకుంటే వాళ్ళు వచ్చిన టైంకి మేము ఏదో పనిలో ఉండడం, సరే అట్లాగా అయిపోయేది. ఈసారి మాత్రం కరెక్ట్గా Fry టయానికి అయితే వచ్చారు. అదృష్టం అంటే ఇలాగే ఉండాలి మరి.
<laughs> నిమ్మకాయ ఆడబెట్టిందో
నేను తినే ముందు ఫస్ట్ నువ్వు తినాలి.
తిను,
తింటా.
బాగుందండి. అంటే ఇది రూప్ చందు చేప కదా, ఈ చేప టేస్ట్ ఈ చేపకుంది. మామూలుగా పైలేటు గెండె అనేది అది వేరే టేస్ట్ ఉంటుందన్నమాట.
ఆ టేస్ట్ వేరే, ఈ టేస్ట్ వేరే.
ఇది టేస్ట్ వేరే, ఇది కొత్తగా ఉంది మాకు కూడా.
బాగుంది, ఫ్లేవర్ బాగుంది.
బాగుంది.
మళ్ళీ నిమ్మకాయ చల్లిపోయింది దాంట్లో వేసుకొని.
ముళ్ళ బా చికెన్ తిన్నాడు తినలేము చేపనే, చూసుకొని తినాలి.
ఒలుచుకుంది అదే కానీ
చాలా బాగుంది. ఏం గాయత్రి ఎలా ఉంది?
సూపర్గా ఉందన్న.
బాగుందా రమ్ము?
మావా
కృపక చేతి వంట చేతి వంట
సూపర్గా ఉంది మావా.
బాగుంది.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఫ్రెండ్స్ మన ఇంటికి వచ్చిన గెస్ట్లు అయితే వాళ్ళ ఊరికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నారండి. వీళ్ళకి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆ యూట్యూబ్ ఛానల్ అయితే ఉందండి, పల్లెటూరు గాయత్రి. ఇంకొక ఛానల్ వచ్చి అంటే రాము విలేజ్ రాము, ఆ ఛానల్ అయితే ఉందండి.
రాము గాయత్రి విలేజ్ వ్లాగ్స్.
మీరు ఆ ఛానల్ టైప్ చేసి యూట్యూబ్లో వెళ్ళి చూడండి. ఈ వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి ఫాలో అవ్వండి. వాళ్ళిద్దరు చాలా కష్టపడి చేస్తున్నారు. మేము ఎలా చేస్తున్నామో సేమ్ అలాగే చేస్తున్నారు. ఈ ఇది ప్రమోషన్ అయితే కాదు.
సంతోషంగా ఉంది. దూరం నుంచి వచ్చారు కదా, మనతో కూడా కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అయితే ఇంటికి బయలుదేరుతున్నారు. చాలా హ్యాపీ.
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంత దూరం వచ్చా కాబట్టి కనీసం చూస్తాం చూడలేము అనేసి భయం భయం ఉండింది. కానీ లాస్ట్కి వచ్చేసరికి దేవుడు అవకాశాన్ని బట్టి వీళ్ళు ఉన్నారు. మేము వచ్చి అక్కడ చూసి రెండు రోజులు చూసి వెళ్ళిపోతున్నాం. కానీ పోయేటప్పుడు కొంచెం బాధ మిగిలింది, కానీ ఏం పర్లేదు, ఈసారి వచ్చినప్పుడు చూద్దాం అనుకుని అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye.
Bye bye.
Bye bye.
నేను కూడా.